అతనుంటే ఏ ప్లాన్ వర్కౌట్ కాదు.
నువ్వు ప్లాన్ చెయ్యి, నేను వర్కౌట్ చేస్తాను.
అవన్నీ ఓకే, నేను ఇంత సడన్గా ఎలా ఇన్వాల్వ్ అవుతాను?
రెండు రోజుల్లో నీకు అదృష్టం అఫీషియల్ ఆర్డర్లో వస్తుంది. హయ్యర్ ఆఫీసర్స్ అందరూ ఈ ఊళ్ళోనే స్టే చేస్తున్నారు. నీకు ఎక్స్కావేషన్ సైట్లో స్టే ఏర్పాటు చేస్తాను. అక్కడైతే నీకు ఊరి జనాల డిస్టర్బెన్స్ ఉండదు.
హలో, సెన్స్ లేదా? కళ్ళు ఎక్కడ పెట్టి నడుస్తున్నారు?
మ్మ్.